Vaishaka Puranam రెండవ అధ్యాయము. వైశాఖ మాసంలో చేసే దానాలు వాటి ఫలితాలు. నారద మునీంద్రుడు అంబరీషునితో తిరిగి ఇలా అన్నాడు. మహారాజా, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది కనుకనే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఈ వైశాఖ మాసంతో సమానమైన మాసం కానీ, కృతయుగం లాంటి ప్రశస్తమైన యుగం కానీ, వేదంతో సమానమైన శాస్త్రం కానీ, గంగాజలంతో పోల్చదగిన తీర్థం కానీ, వైశాఖంలో జలదానం లాంటి దానం కానీ, అర్ధాంగితో అనుభవించే సౌఖ్యం లాంటి సౌఖ్యం కానీ, వ్యవసాయం వలన కలిగిన సంపదతో సాటి వచ్చే సంపద కానీ, బ్రతకడం వలన కలిగే లాభం వంటి లాభం కానీ త్రిలోకాలలో ఎక్కడా కనిపించదు. ఉపవాసంతో చేసిన తపస్సు వంటి తపస్సు లేదు. దానం వలన లభించే సౌఖ్యం వంటి సౌఖ్యం లేదు. భూతదయతో సమానమైన ధర్మం లేదు. భోజనం చేస్తే కలిగే తృప్తి వంటి తృప్తి లేదు. ధర్మాచరణతో సమానమైన మిత్రుడు లేడు. ధర్మో రక్షతి రక్షితః అని సూక్తి. సత్యవ్రతంతో సాటి వచ్చే కీర్తి లేదు. ఆరోగ్యాన్ని మించిన భాగ్యం లేదు. శ్రీమన్నారాయణుని మించిన రక్షకుడు లేడు. వైశాఖమును మించిన మాసం లేదు అని కవులంతా వర్ణిస్తారు. వైశాఖ మాసం శ్రీనాథునికి చాలా ప్రియమైన మాసం కాబట్టి అతనికి ప్రీతి కలిగేటట్లు పూజలు, వ్రతాలు చేయాలి. అలా చేయకుండా వృధాగా గడిపినవాడు అధర్మపరుడు కావడమే కాదు, పశుపక్ష్యాది అనేక నీచ జన్మలెత్తుతాడు. వైశాఖ వ్రతం చేయకుండా ఎన్ని యజ్ఞయాగాలు చేసినా, ఎన్ని నూతులు చెరువులు తవ్వించినా అవన్నీ నిష్ఫలములే అవుతాయి. వైశాఖ మాస వ్రతం చేస్తూ తాను ఏది తిన్నా మాధవునికి నివేదన చేసి తిన్నట్లయితే ఆ వ్రతదీక్షాపరుడికి నారాయణులో ఐక్యం పొందే భాగ్యం కలుగుతుంది. అధికంగా ధనవ్యయం చేసి చేసే ధర్మకార్యాలు ఎన్నో ఉన్నాయి. ఉపవాసాలతో శరీరాన్ని శ్రమపెట్టే వ్రతాలు కూడా ఎన్నో ఉన్నాయి. అవి అన్నీ అల్పమైన ఫలితాలనిచ్చి పునర్జన్మను కలిగిస్తాయి, అంటే మోక్షాన్ని కలిగించవు. ఈ వైశాఖ మాస వ్రతం మాత్రం తప్పక మోక్షాన్ని ప్రసాదిస్తుంది. వైశాఖ మాసంలో ఎండలో వచ్చిన వారికి కుండలోని చల్లని మంచినీళ్ళిస్తే సర్వ పుణ్యతీర్థాలలోనూ స్నానం చేసిన పుణ్యము, సకల దానాలు చేసిన పుణ్యము సులభంగా వస్తుంది. తనకు దానాలు చేసే శక్తి లేకపోతే చెయ్యగల ధర్మాత్ములను ప్రేరేపించి ధర్మకార్యాలు చేయించిన సకల సంపదలు కలుగుతాయి అని ధర్మశాస్త్రం. అంటే చేసినవాడు, చేయించినవాడు, ప్రోత్సహించినవాడు, దీనిని ఆమోదించినవాడు, ఈ నలుగురు పుణ్యంలో కానీ పాపంలో కానీ సమాన భాగస్వాములే అని అర్థం. సర్వదానాలు ఒకవైపున, వేసవిలో జలదానం ఒకవైపున త్రాసులో తూచినట్లయితే జలదానమే గొప్పదిగా కనిపిస్తుంది. వైశాఖంలో బాటసారుల దాహం తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేసిన వారి వంశంలోని వారందరూ తరిస్తారు. మంచి తీర్థం ఇచ్చిన వానికి విష్ణులోకంలో స్థానం లభిస్తుంది. ఇలా ఇచ్చిన మంచినీళ్లతో దేవతలు, పితృదేవతలు, సర్వప్రాణులు కూడా తృప్తిపడి వరాలిచ్చి అనుగ్రహిస్తారు. దాహం వేసిన వారికి మంచినీరు కావాలి, ఎండలో వచ్చిన వారికి నీడ కావాలి, చెమట పట్టిన వారికి విసనకర్ర కావాలి. ఇటువంటి వారికి గృహస్థులైన వారు జలపాత్రను, గొడుగును, విసనకర్రను దానంగా ఇచ్చి వారిని సేద తీర్చాలి. దాహం అన్న వారికి త్రాగడానికి నీళ్ళు ఇవ్వని వాడు తర్వాత జన్మలో చాతక పక్షిగా జన్మిస్తాడు. దాహం అన్నవానికి చల్లని మంచినీళ్ళిచ్చి ఆచరించిన వాడికి అనేక రాజసూయ యాగాల ఫలితం దక్కుతుంది. ఎండలో అలసి వచ్చిన వానికి విసనకర్రతో విసిరితే గరుత్మంతుడంతటి వాడై పుట్టి మూడు కాలాలలోనూ సంచరిస్తాడు. విసనకర్ర లేకపోతే కప్పుకున్న కండువా తీసి విసిరినా ఈ ఫలం దక్కుతుంది. అడిగిన వారికి మంచినీళ్ళు ఇవ్వని వాడు వాతరోగంతో బాధపడతాడు. విసనకర్రను ఇవ్వని వాడు నరకంలో బాధలు అనుభవిస్తాడు. తిరిగి భూలోకంలో పాపాత్ముడై జన్మిస్తాడు. గొడుగును దానం చేస్తే ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, అధిదైవికాలు అన్నీ నశించి ఇహపర సౌఖ్యాలు పొందుతారు. గొడుగునివ్వని వాడు నిల్వ నీడలేక పిశాచమై పుడతాడు. వైశాఖ మాసంలో చెప్పులను ఇచ్చినవాడు యమదూతల నుండి తప్పించుకొని విష్ణులోకాన్ని చేరుతాడు. చెప్పులు లేవన్న వారికి చెప్పులు కొని ఇచ్చినవాడు తర్వాత జన్మల్లో మహారాజు అవుతాడు. బాటసారులు విశ్రాంతి తీసుకోవడానికి మండపాలు, చావిళ్ళు కట్టించి ఇచ్చే వారి పుణ్యం ఎంతో బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. మధ్యాహ్న సమయంలో భోజన వేళ అతిథిగా వచ్చిన వారిని ఆదరించి తృప్తిగా భోజనం పెడితే మహాపుణ్యం కలుగుతుంది. అన్నగుం హి భూతానాం జ్యేష్ఠం అని శృతి వేదవాక్యం. అన్నమే ప్రాణులకు ముఖ్యమైనది. అది ఉన్నప్పుడే జీవి బ్రతుకును అని అర్థం. అటువంటి ప్రాణాధారమైన అన్నాన్ని పెట్టిన దాత యొక్క పుణ్యం ఇంత అని చెప్పలేము. జీవికి వెంటనే తృప్తి కలిగించేది అన్నం. అందుచేతనే అన్నదానం చాలా గొప్పదంటారు. ఆకలిగా ఉన్నవాడికి అన్నం కావాలి ముందుగా, ఆ తర్వాతే వస్త్రాలు, అలంకారాలు, ఇతర వస్తువులు. అందుకే అన్నం పెట్టి ప్రాణాలు నిలిపిన వారు శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల కంటే చాలా గొప్పవారు. అందుకే వేసవి కాలంలో వైశాఖ మాసంలో ఇటువంటి అత్యవసరమైన వస్తువులను దానం చేస్తే జీవులు సంతోషిస్తారు. దీన్ని ఒక నియమంగా పెట్టుకొని ప్రతి సంవత్సరం ఆచరించే వారి పుణ్యం అనంతమవుతుంది. మాధవునకు ప్రీతిని కలిగిస్తుంది. రెండవ అధ్యాయం సమాప్తం.